idtv మన ఉనికి మన వాణి.
బ్రిటన్లో లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్న పరిస్థితి. వలస రాజ్యంలో ఇప్పుడు కలకలం మొదలైంది. మా దేశాన్ని మాకివ్వండి, వలసలపై పెద్ద ఎత్తున లక్షలలో తమ జెండాను పట్టుకొని రోడ్లు ఎక్కిన నిరసన తెలిపిన పరిస్థితి. ఇంగ్లాండ్లో పెరిగిపోతున్న వలసదారులపై, పెరిగిపోతున్న వలసదారుల అకృత్యాలపై గళమెత్తారు. చివరికి చేసేది ఏమీ లేక కూడా మా దేశాన్ని మాకివ్వండి, వ్యాపారం కోసం చిన్న చిన్న పడవలు వేసుకొని సముద్రాలు దాటి వలస వచ్చింది వాళ్లే, స్థానికులపై దాడులు చేస్తున్నది వాళ్లే, మా సంస్కృతిని నాశనం చేస్తూ వాళ్ళ సంస్కృతిని మాపై రుద్దుతున్నది వాళ్లే, మా ఉనికినే లేకుండా చేస్తున్నారు. అదే బ్రిటిషర్లు ఇప్పుడు తమ దేశంలోని వలసలు పెరిగిపోతున్నాయంటూ పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. ఒకప్పుడు తాము వలసలు వెళ్ళి పాలించాము, దోచుకున్నాము ఆసియా, ఆఫ్రికా లాంటి ఖండాల్లో, ఇప్పుడు తమ దేశంలోనికి వలసలు వచ్చి వలసదారులు తమ సంస్కృతిని నాశనం చేస్తున్నారంటూ వాళ్ళ సంస్కృతిని బలవంతంగా రుద్దుతున్నారు. అంతేకాకుండా వలస వచ్చిన వారు దోపిడీలు, అన్యాయాలకు పాల్పడుతూ ప్రాణాలకు సైతం తీస్తున్న పరిస్థితి. ఇది ఇప్పుడు లండన్లో చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. దీనిని అణగదొక్కుదారుడుగా, అంటే తమ దేశం వచ్చి తమని అణగదొక్కే పరిస్థితి, వలస వచ్చి శరణార్థులమంటూ వచ్చిన వారే తమపై అధికారము చలాయిస్తున్నారంటూ దోపిడీలు చేస్తున్నారు, అన్యాయంగా కూడా ప్రాణాలు తీసే పరిస్థితి. ముఖ్యంగా తమ సంస్కృతిని నాశనం చేసి ఎక్కడి నుండో వచ్చి వాళ్ళ సంస్కృతిని ఇక్కడ బలవంతంగా రుద్దుతున్నారు. ఆచరించకపోతే పరిణామాల దృష్ట్యా కూడా చాలా ఘర్షణలకు చోటు చేసుకుంటున్నాయి. బ్రిటన్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నాం. వలస వచ్చిన దారులకు, శరణార్థులంటూ వచ్చిన వారికి ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి పథకాలు మేము కట్టిన ట్యాక్సుల వల్లే వాళ్ళకి, మా దేశంలో మేము సంపాదిస్తూ మేము ట్యాక్సులు కడుతుంటే మాకు బదులుగా వలస అంటూ శరణార్థులుగా వచ్చిన వారికి ప్రభుత్వం ఆశ్రయం కల్పించడం ఏంటి అంటూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు మొదలైంది. దాదాపు అధికారిక లెక్కల ప్రకారమే గత 24 సంవత్సరానికి చివరి నాటికి, డిసెంబర్ నాటికి 5 లక్షలకు పైగా కూడా శరణార్థులంటూ వచ్చి బ్రిటన్ గవర్నమెంట్ అధికారికంగా అలౌ చేసిన వాళ్లే 5 లక్షల మంది ఉండగా, అనాధికారికంగా దరఖాస్తు అప్లై చేసుకొని ప్రభుత్వం నుంచి అధికారిక పత్రాలు పొందడం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు 1,20,000 మందిగా ఉన్నారంట. టోటల్గా అక్కడ నిరసనకారులు చెప్తున్న లెక్కల ప్రకారం దాదాపు 10 నుంచి 15 లక్షల మంది శరణార్థులు అక్రమంగా వచ్చిన వారు కలిపి ఉంటారంటూ, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము అధికారికంగా కూడా శరణార్థులంటూ పేరుతో, శరణార్థుల పేరుతో వచ్చారంటూ కూడా వారికి ప్రయోజనం కల్పించడం, ప్రభుత్వ అధికారాలతో పాటు అక్కడ స్థానికంగా కూడా వాళ్ళకి ఒక ప్రాధాన్యతనివ్వడం అనేది ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఒక చైతన్యం పుట్టుకొచ్చింది. Non whiteys, whiteys and non whiteys ఇప్పుడు అది పెద్ద సమస్యగా మారిపోయింది. జాత్యహంకారం లేకపోతే కనుక నేటివిటీ, మా లోకల్, మేమే ఫస్ట్, మాకే ప్రాధాన్యత ఇవ్వాలి, మా దేశాన్ని విడిచి వెళ్ళండి, మా సంస్కృతిని మమ్మల్ని వదిలేయండి, మా సంస్కృతిని నాశనం చేసేవాళ్ళు, మాపై దాడులు చేసేవాళ్ళు, మా దేశానికి వచ్చి మమ్మల్ని అధికారంగా పాలించేవాళ్ళు మాకొద్దు. ఇది ఇప్పుడు అక్కడ పెద్ద ఎత్తున శనివారం జరిగినటువంటి ర్యాలీలో లక్షలాది మందిగా బ్రిటిష్ వాళ్ళందరూ కూడా, బ్రిటిష్ పౌరులందరూ, స్థానికులందరూ కూడా రోడ్డెక్కి నిరసనలు తెలిసిన పరిస్థితి. ఇతర దేశాల నుంచి వస్తున్న వాళ్ళు చదువు పేరుతో, వ్యాపారాల పేరుతో, ఉద్యోగాల పేరుతోనో, లేకపోతే ఇతరితర ఆఖరికి టూరిజం పేరుతో వచ్చిన వాళ్ళు కూడా ఏదో ఒక కారణం చేత ఇక్కడ పాతుకుపోయి స్థిర నివాసాలు ఏర్పరచుకుంటూ కూడా ఇక్కడే ఉంటూ అక్కడ స్థానికులకి ఉపాధి అవకాశాలు లేకుండా, వాళ్ళ ఉనికి లేకుండా చేస్తున్నారనేదే వాళ్ళు ఇప్పుడు చెప్తున్నటువంటి మాట. దానికి తోడు ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కూడా బ్రిటిషర్లకి మద్దతు తెలపడం ఇప్పుడు బలాన్ని చేకూర్చింది. శనివారం బ్రిటన్లో జరిగినటువంటి లక్షలాది మంది నిరసనకారుల ఉద్యమంలో ఎలన్ మస్క్ వర్చువల్గా ప్రసంగించారు. ఏమాత్రం నియంత్రణ లేని వలసలతో బ్రిటన్ వేగంగా క్షీణించిపోతోంది. మీరు హింసకు పాల్పడకున్నా హింసే మీ వైపు వస్తోంది, మిమ్మల్ని నాశనం చేస్తోంది. మీరు ఇచ్చినటువంటి చిన్నపాటి ఆశ్రమం ఎందుకులే అనేవనే ఒక మాట, మీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి చర్యలు మీ ఉనికికే ప్రమాదం తెచ్చిపెడుతోంది. మన ప్రాణాలు నిలుపుకోవాలి అని అంటే ప్రాణాలు కోల్పోవాల్సిందేనా? అది కూడా ఎక్కడ నుండో వచ్చిన వలసదారుల చేతుల్లో. ఇది చాలా అన్యాయం అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ నిరసనలకు మరింత బలాన్ని చేకూర్చింది. రాబిన్స్ నేతృత్వంలో ఆందోళనకు ప్రతీకగా పలువురు బ్రిటిష్ ఎంపీలు, వామపక్ష నేతలు, ట్రేడ్ యూనియన్ ప్రతినిధులు 5,000 మందితో భారీ ర్యాలీని నిర్వహించారు. వీరికి తోడుగా సపోర్ట్ చేస్తూ ఇతర బ్రిటిష్ పౌరులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలుపుకున్న పరిస్థితి. ఆఫ్రికా నుంచో లేకపోతే ఇతర ముస్లిం దేశాల నుంచో వచ్చిన వారి పట్లే ఈ నిరసనలు తెలియజేస్తున్నారు అని అంటే మాత్రం అది నిజం కాదు. అనేక దేశాల నుంచి లండన్లో స్థిరపడిన వారు చాలా ఎక్కువ మందే ఉన్నారు. నిజానికి చెప్పాలంటే మన భారతదేశం నుంచి లండన్కి వెళ్ళి విద్య పేరుతోనో, టూరిజం పేరుతోనో, ఉపాధి పేరుతోనో అక్కడ స్థిరపడిపోయి అక్కడే నివాసం ఉంటున్న వాళ్ళు చాలామంది. ఇండియన్స్ నుంచి ఎఫెక్ట్ లేకపోయినా సరే ఈ నిరసనల కారణంగా అన్ని దేశాల నుంచి వలస వెళ్ళిన ఎవరైతే పౌరులు ఉన్నారో, అది ఇండియానే కావచ్చు, ఇస్లామిక్ దేశాలే కావచ్చు, ఆఫ్రికా వంటి సౌత్ ఆఫ్రికా నుంచి కానివ్వండి, లేకపోతే సౌత్ అమెరికా నుంచి కానివ్వండి, ఇలా రకరకాలుగా వెళ్ళిన వాళ్ళ సంఖ్య 15 నుంచి 15 లక్షలు అంటే ఆషామాషి కాదు. ఎంత అవసానాన్ని కోల్పోతే మాత్రం, ఎంత తీవ్రత పెరిగిపోతే మాత్రం అక్కడి పౌరులు తిరగబడుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వైటీస్, నాన్ వైటీస్ అనే ఒక వివక్షత ఏర్పడింది. ఖచ్చితంగా ఇది మరో ఎత్తుకు దారితీస్తుందనేది అక్కడ వర్గాలు, దేశాలకి వలస వెళ్ళిన వాళ్ళు, శరణార్థులుగా ఉన్నవాళ్ళు, లేకపోతే స్థిరపడిన వాళ్ళకు కూడా, ముఖ్యంగా ఉద్యోగాల పేరిటనో చదువు పేరిటతో అక్కడికి వెళ్ళిన వారికి ఇది పెద్ద దెబ్బ. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళు అక్కడ స్థిరపడాలన్నా, ఉద్యోగాలు చేయాలన్నా సరే, లండన్లోనూ బ్రిటన్లోనూ కొనసాగాలంటే మాత్రం ఇకపై వాళ్ళ ఉనికిని ఫస్ట్ ప్రదర్శించాల్సి వస్తుంది. అంటే ఎక్కడి నుండి వచ్చాం, మేము ఎవరం, మేము స్థానికులమా కాదా అని ఎంక్వైరీ చేసే పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా చూసి చూడనట్టు వెళ్ళారు. దొరికిన వారికి దొరికిన ఆశ్రయం అన్నట్టు కొంతమంది, లేకపోతే విద్య పేరుతో కొంతమంది, వ్యాపారంతో పేరులేని వాళ్ళు, ఎవరి వేలో వాళ్ళు లండన్లో బ్రిటిష్లోనూ రకరకాల పేరుతో స్థిరపడిపోయిన వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ ఉనికి కూడా ఒక ప్రమాదం పొంచి ఉంది. ఎస్, వలసల రాజ్యంలోనే ఈ కలకలం. ఎస్, మమ్మల్ని వదిలి వెళ్ళిపోండి, మా దేశాన్ని వదిలి వెళ్ళండి, లేకపోతే కనుక మా దేశాన్ని మాకు ఇచ్చేయండి, తిరుగుబాటు మొదలైంది. ఇది ఎంతవరకు దారితీస్తుందో తెలియదు. ఎంతమంది అక్కడ నాన్ బ్రిటిషర్స్ అంటే బయట నుంచి వలస వచ్చిన వాళ్ళకి ఎంత పెద్ద ఎఫెక్ట్ కలుగుతుంది అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు వాళ్ళు తెలుపుతున్న ఈ నిరసనలు ఎంతమంది వలసదారుల మీద ప్రభావం చూపుతుందనేది చూడాలి. మొత్తానికి బ్రిటన్లో అయితే మాత్రం శనివారం పెద్ద ఎత్తున ర్యాలీగా చేయటం, అన్ని దేశాల నుంచి మంచి సపోర్ట్ రావటం, ముఖ్యంగా అమెరికా లాంటి దేశాల్లో ఎలన్ మస్క్ లాంటి ప్రపంచ కుబేరులు మద్దతు పలకటం కూడా ఒక విశేషం అని చెప్పవచ్చు.